నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఓటమి భయంతోనే స్థానిక వైసీపీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి తమ కార్యకర్తలపై దాడి చేస్తూ బెదిరింపులకు పాల్పడుతున్నాడని, ఇటువంటి బెదిరింపులకు భయపడే వ్యక్తిని కానని రాయచోటి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. మాజీ ఎంపీపీ అనుంపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో శిబ్యాల గ్రామంలో నిర్వహించిన ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న రాముడికి గ్రామస్తులు మేళతాళాలు, బాణసంచాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గడిచిన 5 సంవత్సరాలలో నియోజకవర్గ వ్యాప్తంగా నిజమైన అర్హులకు ఏ ఒక్క ప్రభుత్వ పథకం అందలేదన్న ఆయన ఈ వైసీపీ అరాచక పాలనతో విసిగిపోయిన ప్రజలు మార్పును కోరుకుంటున్నారన్నారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు నీరు లేక అల్లాడిపోతుంటే ఏ ఒక్క వైసీపీ నాయకుడు కానీ అధికారి కానీ పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. వైసీపీ నాయకులు అమాయక ప్రజల ఆస్తులు లాక్కోవడంతో పాటు టీడీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు బనాయించి వేధిస్తున్నారని, ఇటువంటి వాటి నుండి విముక్తి లభించాలంటే అదే టీడీపీ ప్రభుత్వంతోనే సాధ్యమని గుర్తు చేశారు. దాడికి ప్రతిదాడి సరికాదన్న ఆయన దేశ ఎన్నికల నియమావళిపై, న్యాయ వ్యవస్థపై తనకు పూర్తిగా నమ్మకం ఉందని, కార్యకర్తలు ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని కార్యకర్తలకు ఆయన భరోసా ఇచ్చారు. ప్రజల మద్దతు తమకు పూర్తిగా ఉందన్న ఆయన రాబోయే ఎన్నికలలో 30,000 మెజార్టీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దుమ్.
రాయచోటి నియోజకవర్గంలో గత 65 రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నేను ప్రచారంలోకి వెళ్తున్నా. ఎక్కడికి వెళ్ళినా తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, అలాగే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఒకటే మార్పు కావాలని ప్రతి ఒక్కరు ఆకాంక్షిస్తున్నారు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో పేద ప్రజలకైతే ఏం ఒదగలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ఏ విధమైన సంక్షేమం అయితేనే అభివృద్ధి అయితేనే ఎక్కడా కనపడడంలే. దీనికి ఉదాహరణలు చాలా ఉన్నాయి. ఈరోజు పేదవాళ్లకు పెన్షన్లు అంటూ గొప్పలు చెప్పుకుంటున్నాడు. ఏ లబ్ధిదారునికి సరైనగా పెన్షన్ రావడంలా, ఇల్లు ఇవ్వడం లేదు. అలాగే రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో అయితే ఎక్కడ చూసినా కూడా అక్రమాలు జరిగాయి. ఈరోజు వేలాది ఇండ్లు ఇచ్చినామని చెప్తున్నారు, అన్ని బినామీలకు ఇచ్చారు. గ్రామాల్లో అయితే ఈ వేసవిలో నీటి సమస్య ఎక్కువగా ఉంది. ఎక్కడ ఈ గవర్నమెంట్ స్పందించలేదు, నీటి సౌకర్యాన్ని కల్పించడంలా. అలాగే గత 5 సంవత్సరాల నుంచి ఏ విధమైన అభివృద్ధి చేయని ఈ ప్రభుత్వము ఎందరో అభాగ్యులు భూములు లాక్కోవడము, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై కేసులు పెట్టడము, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అన్యాయాలు జరిగాయి. దీనికి అంతటికీ ఇవన్నీ పోవాలంటే మరొకసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని అందరూ ఆకాంక్షిస్తున్నారు. తప్పకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో మీ అందరికీ తెలుసు, ప్రజల్లోకి వెళ్తూ ఉంది. ఏ ప్రభుత్వం వస్తే ఈ విధంగా చేయలేని మేనిఫెస్టోను ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో బయటికి రావడం జరిగింది. ముఖ్యంగా నేను మహిళల గురించి చెప్తున్నా. ఈరోజు మన ఇంట్లో ఒక ఆడబిడ్డ పుడితే కష్టం అనుకునే కాలాల్లో సంవత్సరానికి 1500 రూపాయలు ఒక ఆడబిడ్డకి ఇచ్చే లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ రేపు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అలాగే ఒక ఆడబిడ్డ చదువు కోసం 15,000 రూపాయలు, మహిళలకు బస్సుల్లో ఫ్రీ. రేపు రాబోయే కాలంలో ఎన్నో పథకాలు ఇలాంటివి రూపకల్పన చేయడం జరిగింది. తప్పకుండా తెలుగుదేశం పార్టీ అయితే రాయచోటి నియోజకవర్గం నుంచి గెలుపొందుతుంది. అలాగే మీ దృష్టికి ఒకటి తీసుకొని పోతున్నాం. ఇక్కడ మేము ఏ వార్డుకి వెళ్ళినా, ఏ మున్సిపాలిటీలో కానీ గ్రామ స్థాయిలో వెళ్తున్నా కూడా ప్రజలు ఒకటే చెప్తున్నారు, మార్పు కోరుకుంటున్నారు. ఆ మార్పుకు నిదర్శనం ఏంటంటే ఈ అరాచకాలని తెలియజేసుకుంటున్నారు. 175 నియోజకవర్గాల్లో భయం ఎత్తుకునింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వాలంటరీ సిస్టమ్ పెట్టుకొని డబ్బులు ఇస్తేనో చీరలు ఇస్తేనో ఇంకోటి అని చేసి గ్రామ స్థాయిలో పట్టణ స్థాయిలో బెదిరించుకుంటూ వచ్చారు. ఇంకా సామవేద దండోపాయాలు అన్నట్టు చివరిగా లాస్ట్గా తెలుగుదేశం పార్టీ శ్రేణులపై ప్రజలను భయాందోళనలు చేస్తున్నారు. దీనికి భయపడే ప్రసక్తే లేదు. దాడికి ప్రతిదాడి కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో శాంతియుతంగా ఎన్నికలకు వెళ్తున్నాం. మేము గెలుస్తున్నాం కాబట్టి మాకు అలాంటి భయం ఏమీ లేదు. మేము ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా వారం రోజుల టైం ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఒకటే విన్నవించుకుంటున్నా, ఎక్కడ ఎవరు వాళ్ళ భయాలకు భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు న్యాయస్థానాలపై అలాగే మన భారతదేశ ఎలక్షన్ సిస్టంపై మనకు నమ్మకం ఉంది కాబట్టి తప్పకుండా మన వంతు మనం కృషి చేద్దాం. విజయం అయితే మన వెన్నంటుంది. ఇప్పుడు ఇక్కడ ఎవరైతే శాసనసభ్యుడు ఉన్నాడో ఆయన 4 పర్యాయాలు గెలిచాడు. ఇప్పుడు ఓడిపోతానని భయం పుట్టుకునింది. గ్రామ స్థాయిలో కానీ మున్సిపాలిటీ పరిధిలో కానీ ఎక్కడికి ప్రచారం వెళ్ళినా పట్టుమని 10 మంది వెనకాల రావడం లేదు. ఈరోజు గుండాలను వెంటేసుకొని తిరుగుతున్నాడు ఆయన. ఒకటే భయభ్రాంతులు చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను బెదిరిద్దామనుకుంటాడు. ఆయన బెదిరింపులకు తాటాకు చప్పుడుకు భయపడే వాళ్ళు ఎవరు లేరు. ఇలాంటి చెదురుమదురు సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ మేము పట్టించుకోము. తప్పకుండా మేమైతే యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం. రాబోయే 10 రోజుల్లోనే ఎలక్షన్లలో మీరు అందరూ చూస్తారు, తెలుగుదేశం పార్టీ 30,000 మెజార్టీతో రాయచోటిలో గెలవబోతోంది.